Praise Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా దేవుడు మనల్ని ఎంతగానో కాపాడి మరొక సంవత్సరాన్ని దయా కిరీటంగా మనందరికీ దయచేస్తూ వచ్చాడు. అందుని బట్టి దేవాతి దేవునికి స్తుతి కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం ఇరవయో వచనం, నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును, ఇదే యెహోవా వాక్కు. ఈ సంవత్సరంలో ఈ మొట్టమొదటి నెలలో మొట్టమొదటి రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును అని. ప్రియ దేవుని బిడ్డలారా, గ- గడిచిన సంవత్సరంలో మీరు నాకు మంచి పేరు రాలేదు, ఖ్యాతి రాలేదు, నేను ఎంత కష్టపడినా కూడా నేను ఆ స్థితిలోనే ఉన్నానని బాధపడి మిగిలిపోయి ఉంటున్నారేమో. కానీ దేవుడు ఈ సంవత్సరంలో మొట్టమొదటి రోజున నీకు ఇస్తున్న వాగ్దానము, నేను ఖచ్చితంగా నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పిస్తాను అని. ఎప్పుడైతే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో, దేవుని మాట నువ్వు వింటావో, దేవుని ఆనుకుని నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో, అప్పుడు దేవుడు నీకు ఖ్యాతిని మంచి పేరును, అనేకుల ఎదుట ఘనతను, అనేకుల ఎదుట నీ నీ నామాన్ని నిన్ను గొప్ప చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి భయపడకండి, దేవుడిచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి, ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. తప్పకుండా దేవుని జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని వీక్షించారో ప్రతి ఒక్కరిని దీవించండి. వాగ్దానాన్ని వారి ఎలా నెరవేరుస్తురండి తండ్రి. గడిచిన సంవత్సరం అంతా మీ కృపలో మమ్మల్ని అందరినీ కాపాడి మరొక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మమ్మల్ని సజీవంగా ప్రవేశపెట్టినందుకై మీకే స్తుతులు స్తోత్రములు. ఎవరైతే అనారోగ్యాలతో ఉంటున్నారో ఆరోగ్యాలను ఇవ్వండి. ఆర్థిక సమస్యలు ఉంటున్న వారిని విడిపించండి. జాబ్ లేని వారికి జాబ్ని ఇవ్వండి. సంతానం లేని వారి యొక్క గర్భాలను తెరవండి. విడిపోయిన కుటుంబాల మీద ఎవరి తిరిగి కట్టబడలాగున సహాయం దయచేయండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి సంబంధాలతో వివాహాలను జరిగించండి. చదువుకుంటున్న బిడ్డలకి మీ పరలోకపు జ్ఞానాన్ని ఇవ్వండి. కోర్టు సమస్యల్లో ఉంటున్న వారిని విడిపించండి. ఏ సమస్యలు గుండా మీ ప్రియ బిడ్డలు వెళ్తున్నా ఆ సమస్యలన్నిటి నుండి మీరు విడిపించి మీరు మహిమ పొందుకుంటండి. ఇది ఇది మొదలుకొని ప్రభువా, ఈ సంవత్సరం అంతయు మీ దయ, మీ కృప, మీ కాపుదల ప్రతి ఒక్కరికి దయచేస్తున్నామని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని ప్రతిరోజు వీక్షించండి, అనేక మందికి షేర్ చేయండి. Pastor Rajesh David అనే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్ పేజ్ ని లైక్ చేయండి, ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించును గాక. ఈ నెలంతా దేవుని యొక్క కృపా కాపుదల మీకు మీ కుటుంబానికి ఎల్లవేళలా తోడై ఉండును గాక. Amen. Praise the Lord.